You are the die hard fan of Y S R C P.
చెప్పగలుగుతున్నారు? Pakka hundred percent అండి.
Telugu Desam అసలు మొహం కూడా చూడరు,
అసలు లేదు సార్. ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతవరకు.
ఎన్టీఆర్ ఫ్యాన్స్. మేము వైఎస్ఆర్ ఫ్యాన్స్. చెప్పండి అమ్మా, ఎలా ఉందమ్మా పాలన? బాగానే ఉందా వైఎస్ఆర్సీపీ పాలన? మీకు ఏమైనా పథకాలు అందుతున్నాయా?
మరి బాగున్నప్పుడు ఎందుకు వేసావమ్మా?
అమ్మఒడి అమ్మఒడి పథకం.
అమ్మ అమ్మఒడి పథకం వచ్చిందా? ఇంకేం రాలేదా?
ఆ, ఇంకేం లేదు.
ఇంకేం నీకమ్మా?
మాకు ఏ పథకాలు లేవు.
మీకు ఏ పథకాలు రాలేదు? ఓటేసావా? అది చాలులే అమ్మ. మీకు
మరి తెలుగుదేశం వేస్తే ఎందుకు వస్తుందమ్మా?
మాక ఒక సంవత్సరం వచ్చింది అమ్మఒడి.
ఒక సంవత్సరం వచ్చిందమ్మా.
టైలింగ్ మాది టైలింగ్ షాపు, టైలింగ్కి ఇంకా రాలేదు.
మీకు టైలరింగ్ కూడా ఏదో చేయూత ఏదో ఇచ్చారంట, ఇచ్చారమ్మా?
ఆ రాలేదు, అయ్యి పెట్టాం కానీ రాలేదు.
డ్వాక్రా
డ్వాక్రాలో నేను లేను అసలు.
లేరా? బేసిక్గా రుణమాఫీ చేస్తానని చెప్పారు, రుణమాఫీ చేశారా అమ్మా వైఎస్ఆర్సీపీ?
అది అవసరం లేదు.
అప్పుడు రుణమాఫీ అంతా చే
చేశారు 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 డ్వాక్రా రుణమాఫీ చేశారు.
డాక్టర్ రుణమాఫీ చేశారండి.
మా వాళ్ళు ఉన్నారులే డ్వాక్రాలో.
రుణమాఫీ చేశారమ్మా. సార్ ఇప్పుడు మీరు పెద్ద పులి, పెద్ద పులి జా బెంగాల్ టైగర్ సిద్ధు సిద్ధార్థ్ రాయ్, పవన్ కళ్యాణ్, ఇక్కడ ఏమో ఈయన.
చెప్పండి.
మీరు చెప్పండి సార్, వైఎస్ఆర్సీపీ ఎందుకు? ఇక్కడ అందరూ తెలుగుదేశం పార్టీ చెప్పారు, మీరు మాత్రం వైఎస్ఆర్సీపీ చెప్పారు. సో వైఎస్ఆర్సీపీ ఎందుకు? Why not Telugu Desam party?
ఎందుకంటే Why not Telugu Desam అంటే చంద్రబాబు నాయుడు అంటేనే నమ్మకం లేని వ్యక్తి అండి. ఇప్పుడు నమ్మకం లేని వ్యక్తి ఈ పూట చేస్తానంటాడు, రేపు పొద్దున్న చెయ్యడు. ఇవాళ ఇంట్లో అందరికి ఇస్తానన్నాడు, రేపు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఇవ్వడు, అది మాత్రం షూర్.
Okay.
బస్సులు ఫ్రీ బస్సు అన్నాడు, ఒక బస్సు పెడతాడు, ఎక్కండి అంటాడు, వీడు తనుకొని చేస్తాడు జుట్టు పీక్కొని అండి.
తన్నుకొని చచ్చిపోతారు అదే.
ఆ ఒక ఆర్డినరీ డొక్కు బస్సులు పెడతాడు, ఎర్ర బస్సులు, ఎక్కండి అంటాడు. ఎక్కడు ఎవరు వెళ్ళరు. ఈ పోయినసారి ఏమన్నాడు, అందరికీ రుణమాఫీ, డ్వాక్రా రుణాలు రద్దు అన్నాడు, ఒక రోజు రద్దు లేదు, రైతులు రుణమాఫీ అన్నాడు. ఇగో నేను అనలేదు తూచి అన్నాడు. అది అసెంబ్లీ సాక్షి అందరూ తెలుసు. ఏది చెప్పినా కూడా పేరులో తప్ప న్యాయం చేసేదంటే చంద్రబాబు ఏమి ఉండదు, ఏం చేయలేడు.
చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు. మరి జగన్ గారు చేశారంటారు?
జగన్ గారు చెప్పితే చేస్తాడండి, చెప్పింది చేస్తాడు, చేయలేకపోతే నేను చేయలేనండి అని చెప్తాడు.
వైఎస్ఆర్సీపీ చెప్పిందే చేస్తారు. ఓకే.
అంత డేరుగా ఉండడు, ఎవడు లేడు.
అసలు సార్ జ సో జగన్ గారు ఏంటంటే loyal person, he's a very good loyal person, నిజాయితీ పర్సన్, ఉన్న లేనిది చెప్పడు,
ఉన్నది చెప్తాడు, లేని చెప్పడు. చేస్తే చేస్తానంటాడు, చేయకపోతే నా వల్ల కాదంటాడు. అందుకనే ఫస్ట్ టైం ఓడిపోయాడు. నేను రైతు రుణమాఫీ చేయలేను, నేను మొత్తం చూసుకున్నాను బడ్జెట్లో, మనం పరిస్థితి కాదు, మనం ప్రజలకి ఇచ్చాము అంటే మాట తప్పకూడదు, మనం తెప్పకూడదు.
మడప మడప తిప్పకూడదు. ఓకే.
అది
సో తెలుగుదేశం పార్టీ చాలామంది ఏంటంటే ఈసారి విజయవాడలో కానీ ఎక్ నన్ను మాట్లాడండి
అంటే విజయవాడలో కూడా ఎందుకు చెప్తున్నానంటే రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా అంటే చంద్రబాబు నాయుడు వస్తే ఆస్తులు పెరుగుతాయి బాగుంటుందని చూస్తున్నారు. కానీ ముసలోళ్ళు ముతకోళ్ళు పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా నాకు తెలిసి చంద్రబాబు నాయుడికి వేయరండి.
లేదండి, చాలామంది పల్లెటూరులో కూడా కొంతమంది తెలుగుదేశం అని అంటున్నారు.
అంటే పాత వాళ్ళు ఉంటారు కదా, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు. కానీ మీరు చెప్పినట్టుగా మెజారిటీ ఆఫ్ పర్సన్స్ సిటీస్లో ఎంప్లాయీస్ ఏంటంటే శాలరీస్ లేట్గా వస్తుంది కాబట్టి తెలుగుదేశం చేస్తారు అండి.
ఓకే.
పోయినసారి అందరూ చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ బాగా ప్రెషర్ చేస్తాడని ఆయన గెయిలా.
ఉమ్, ఉమ్.
ఈ తడవ ఏంటంటే ఈడేమో పట్టించుకోకపోయినా ప్రజలకి ఏదో ఒకటి చేస్తున్నాడు, కానీ జీతాలు సరిగ్గా రావట్లేదు, మేము కట్టుకున్న ఇన్స్టాల్మెంట్లకి వాటికి ఇబ్బంది పడుతుంది,
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరికి జీతం స- టైంకి రావట్లేదు.
ఇప్పుడు రావట్లేదు.
టీఏడిఎల్ కూడా అంతగా రావట్లేదు.
వీళ్ళందరూ ఏంటంటే చంద్రబాబు నాయుడు వస్తే వస్తాయేమో అనుకుంటాడు.
అది పోలీసులు కూడా చెప్పారు కొంతమంది.
చంద్రబాబు నాయుడు వీళ్ళకంటే ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నాడు, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఒకప్పుడు శ్రీలంక అయిపోద్ది అన్నాడు. మూడు రాజుల కోసం మూడు రాష్ట్రాలు మూడు దేశాలు తిరిగి వచ్చి మూడు చోట్ల ఇదే చెప్పాడు.
ఉమ్,
చివరికేమో ఎవడో డైరెక్టర్ పట్టుకొని ఆడే దిక్కు అన్నాడు, అది లేదు.
ఉమ్,
మన దేశంలో పూర్వం నుంచి ఎంతమంది ఆర్కిటెక్చర్ ఇంజనీర్లు ఉన్నారు, మన దగ్గర ఎంత కెపాసిటీ ఉంది, ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి ఆర్కిటెక్చర్ మన దగ్గర ఉంది.
ఉమ్,
దాన్ని ఉపయోగించుకోకుండా దారిని పోయేవాళ్ళని ప్రపంచంలో ఇంకెవరినో పిలిచి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి, మీకు తెలియదు ఏముంది, వాళ్ళందరికీ కూడా ఎన్ని కోట్లు శాంక్షన్ చేశాడు.
ఉమ్హు, ఓకే. ఉమ్, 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 ఉమ్. అదే సార్, ఒక విషయం చెప్తాను. ఓకే, విషయం ఏంటంటే సార్, ఇప్పుడు చాలా మంది అంటే చాలా మంది గవర్నమెంట్ మార్పు కావాలని కోరుకునే వాళ్ళు ఏమంటున్నారంటే, జగన్ గారు ఏం చేస్తున్నారంటే పథకాలు ఇస్తున్నారు, డబ్బులు పంచుతున్నారు. నన్ను మాట్లాడండి, మీరు మాట్లాడద్దు. డబ్బులు పంచుతున్నారు, ఆ, అన్ని చేస్తున్నారు. కాకపోతే అభివృద్ధి ఏది, కంపెనీలు ఏవి, జ- ఉద్యోగాలు ఏవి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఏది, నోటిఫికేషన్ ఏది, డిఎస్సి ఏది, తర్వాత ఈ చెత్త పన్ను మీద ఈ డబ్బులు పంచడం ఏంటి, ఇవన్నీ చాలా దగ్గర కరెంట్ బిల్, కరెంట్ ఎంత పెంచిందో
కరెక్టే సార్. రేపు చంద్రబాబు నాయుడు వస్తాడు, చెత్త పన్ను తీసేస్తాడు, లిక్కర్ కూడా పాత రేట్లకి ఇప్పిస్తాడా?
తీసేస్తాడు.
అది చెప్పండి.
జరుగుతుంది, జరుగుతుంది.
అసలు మరి మిమ్మల్ని అడిగితే మళ్ళీ పిలిచి ప్లస్ ఇవ్వండి, ప్లస్ బాన్ బాన్ బూన్ బూన్లు ఇవన్నీ పెట్టిన ఎవరు?
నా నెంబర్ మీకు ఇస్తా, నా నెంబర్ మీకు ఇస్తా.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే.
భూమి భూము చంద్రబాబు నాయుడు పెట్టింది పెట్టింది కాదండి,
అది కాకపోతే ఇంకోటి పెట్టాడు, పెట్టినవన్నీ కూడా మీకు అసెంబ్లీలో జగన్ అన్ని చూపించాడు.
అదేమి కల్తీగా.
ఆ కంపెనీలన్నీ ఆయన పెట్టించినయే.
ఇంకో విషయం సార్, ఇంకో విషయం చెప్తాను. మీరు మా- మీ- ఇది ఇది ఆల్కహాల్ గురించి మాట్లాడుతున్నారు, ఆగండి నన్ను మాట్లాడండి.
అది కూడా మరి అది కూడా బాబు గారు చెప్పిందే.
ఇప్పుడు తాగే ఆల్కహాల్స్ కూడా ఇవన్నీ ఏంటంటే మొత్తం కల్తీ లిక్కర్. చాలా మంది వాళ్ళే చెప్తున్నారు, చాలా ఆ- ఆ- ఆ లిక్కర్ తాగి చచ్చి చనిపోతున్నారు, చాలా మంది చనిపోతున్నారు సార్.
ఎంతమంది చనిపోయారు?
అందరూ చెప్పారు, చాలా మంది చెప్పారు.
ఎంతమంది చనిపోయారు చెప్పండి?
ఎంతమంది నేను లెక్కెట్టగలను సార్?
మరి అదే చనిపోయే పేపర్ ఏ పేపర్లో కూడా లిక్కర్ తాగి చనిపోయారని ఏ రోజు వేయలేదే.
నేను లెక్కెట్టలేను కదా.
నాటు సారా తాగి చనిపోయారన్నారు కానీ లిక్కర్ తాగి ఎక్కడ చనిపోలేదండి.
లేదు సార్, తా ఉమ్. సార్ నాకు తాగే వాళ్ళే చె- నాకు నాకు తాగే వాళ్ళే చెప్
నాటు సారా ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతి పల్లెటూరులో బడ్డీ కొట్లో దగ్గర నుంచి చిల్లర కొట్లో కూడా అమ్మారు.
వడ్డీ కొట్లో కాదు సార్, నేను సిటీ సిటీస్
చిల్లర కొట్లు అమ్మారు సార్, నేను చూశాను. విజయవాడ చుట్టుపక్కల సరౌండింగ్లో చిల్లర కొట్లో కూడా అమ్మారు.
అంటే సిటీస్లో చెప్తాను నేను, సిటీస్ సిటీస్ గురించి నేను మాట్లాడుతాను.
సిటీస్ కాదు, సిటీ దాంతో పాటు అన్నీ చెప్పాలి సార్.
That ఏంటంటే ఇప్పుడు క్వార్టర్ వాళ్ళు ఏమంటున్నారు, క్వార్టర్ మందు పెంచేసాడు, అన్ని పెంచుతాను చెప్పి.
కానీ రేపు ఇప్పుడు ఏమన్నాడు పవన్ కళ్యాణ్, రేపు వస్తే నేను తగ్గించేస్తాను అన్నాడు. లిక్కర్ రేటు తగ్గిస్తాడా? మంచి క్వాలిటీ ఇస్తా. ప్రజలకి నువ్వేం చేయాలి? లిక్కర్ రేటు తగ్గిస్తాను, మంచి క్వాలిటీ ఇస్తాను అని అనకూడదు.
ఉమ్.
ప్రజలకి ఏం చేస్తానని చెప్పాలి.
సార్ తాగేవాడు తాగేవాడు ఎలాగో తాగమాండు.
నువ్వు అవసరం ఏమంటే తాగేవాడు తాగమాన కరెక్టే మీరు చెప్పింది.
ఆ.
నేను నువ్వు చెప్ప ప్రజలకు ఏమైనా నేర్పించాలి? తాగుతున్నావు కంటే అరే నువ్వు తాగద్దురా బాబు, నీ ఫ్యామిలీ నువ్వు డెవలప్ చేసుకోవాలని చెప్పాలి. కానీ తాగేవాడు నేను మంచి క్వాలిటీ లిక్కర్ ఇస్తాను, నువ్వు తాగు చెడిపోవంటే ఆడ హార్ట్ పోద్ది.
సార్ ఇంకో విషయం
రేపు మళ్ళీ హాస్పిటల్లో మళ్ళీ ఫ్రీ సర్జరీ మనం చేయించాలి కదా.
సార్, ఇంకో విషయం సార్, అభివృద్ధి గురించి మీరు చెప్పండి.
అభివృద్ధి గురించి ఎవరు చంద్రబాబు నాయుడు వచ్చినా ఏమి చేయలేదు సార్.
అవును సార్, అప్పుడు రాష్ట్రం విడిపోయింది.
హైదరాబాద్ నుంచి పారి హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చాడు ఎలక్షన్ మూమెంట్లో.
అప్పుడు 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 రాష్ట్రం విడిపోయింది. అప్పుడు వి- విడిపోయిన తర్వాత కేంద్రం కేంద్రం నుంచి మన- కే- కేంద్రం నుంచి సెంట్రల్ నుంచి మనకి ఏ డబ్బులు ఇవ్వలేదు.
రాష్ట్రం విడిపోయి మనకు పదేళ్ల వరకు ఛాన్స్ ఉంది. మీరు మీరు స్టేట్ని ఎందుకు వదిలేసుకున్నారు చెప్పండి? ఎందుకు లేదు? మీ సెంట్రల్ ముందు ఏమని ఒప్పుకున్నారు?
సార్ ఒక విషయం చెప్తాను.
తర్వాత ఏం చెప్పారు? అది మంచిది అన్నారు. తర్వాత ఇది మంచిది అన్నారు.
మీరు ప్రత్యేక హోదా వినండి సార్, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా
ప్రత్యేక హోదా మంచిది అన్నారు మీరు. తర్వాత వద్దు, మళ్ళీ నాకు ఇది కావాలి అన్నారు. ఇది అన్న తర్వాత ఇది మంచిదని చెప్పించారు.
అవును సార్, రూలింగ్లోకి వచ్చిన తర్వాత
మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఈయన అదే చేశాడు సార్. రాజకీయం రాజకీయంలో స్థానం కోసం చేశాడు. మీ చంద్రబాబు నాయుడు చేసింది అది, ఈయన చేసింది అదే.
అంతే అంటారా?
రాజకీయంలో మన ఇద్దరం పిచ్చోళ్ళు అవ్వాల్సిందే. మీడియా వాళ్ళు మేము, వాళ్ళ తెలివితేటలు వాళ్ళు ఇది, వాళ్ళిద్దరు రోజు రాత్రికి ఒకటే, ఎవరి కాంట్రాక్ట్లు అన్నీ వాళ్ళకి మామూలే.
Okay
మనమే పిచ్చోళ్ళేది అనుకుంటాం, మనం మాట్లాడుకుంటాం ఇలాగా.
ఓకే సార్.
అది
సో ఫైనల్లీ క్లైమాక్స్గా క్లైమాక్స్ ఫైనల్ పాయింట్ ఏంటంటే ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో విజయవాడలో ఎవరు గెలుస్తున్నారు, ఇంకోటేమో ఓవరాల్ ఆంధ్రాలో ఎవరు గెలవబోతున్నారు?
ఓవరాల్ ఆంధ్రలో మాకు తెలిసినంత వరకు రెండు సీట్లు ఎక్కువ వచ్చినా జగనే వస్తాడు సార్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ వస్తుంది, సెంట్రల్ బోండా ఉమ వస్తాడు, తూర్పు తగ్గఫర్గా ఉంటుంది, ప్లస్ మన పెనమలూరు కూడా తెలుగుదేశం వస్తుంది.
బాగున్నామమ్మా. ఈ వెల్లంపల్లి ఎవరమ్మా?
కృష్ణ సార్ వెల్లంపల్లిని అండర్ గ్రౌండ్ చేస్తున్నాడు, చివరిలో చేసుకోలేకపోయాడు నాకు తెలిసినంత వరకు.
వెల్లంపల్లి
మీకు ఒకటి సార్, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలు తెలుగుదేశం డామినేషన్ సార్.
అవును, ఓకే.
ఆ మూడు
వైఎస్ఆర్సీపీ అయితే ఇంకా కడప కర్నూలు అంతా వైఎస్ఆర్ మీకు.
అటు ఉంటుంది. ఈ మూడు కూడా ఈ మూడు టగ్ ఆఫర్గా వీలయ్యానండి.
అవును, ఓకే
ఎందుకంటే వాళ్ళ మనుషులు ఎక్కువ ఉంటారు. ఉన్న కృష్ణా జిల్లాలో కానీ ఇక్కడ గుంటూరు జిల్లాలో కానీ చౌదరీస్ డామినేషన్ ఉంటుందండి.
ఓకే
అటు సైడ్ వాళ్ళ రెడ్ల డామినేషన్ ఎలా ఉంటుంది, ఇక్కడ వీళ్ళ డామినేషన్ ఎక్కువ ఉంటుంది.
అంతే.
అది వాస్తవం. మనం ఎవరు మాట్లాడుకున్నా కూడా వాళ్ళదే. అందువల్ల ఏంటంటే కొంత ఏంటంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్లు ఉంటాయి. మా కృష్ణా జిల్లా వచ్చేసరికి క్యాస్ట్ ఫీలింగ్లు ఉంటాయి, అక్కడ మనోడనే వేస్తారు.
ఇప్పుడు పిఠాపురంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎలాగైతే గెలుస్తారో
కానీ అసలు ఏం అది ఎలా చెప్తాం, పవన్ కళ్యాణ్ గెలుస్తారు మనం చెప్పలేం కదా. మీరు అంటున్నారు మీడియా వాళ్ళు. అలాంటప్పుడు స్టేట్ మొత్తం ఎవరు వస్తారు మీరే చెప్పేసి, మా దాకా మమ్మల్ని అడగకూడదు అసలు. మీరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వస్తారని ఎంత గ్యారంటీ చెప్పగలుగుతున్నారు?
అదే. సో మొత్తానికి you are the die hard fan of Y S R C P.
Pakka hundred percent అండి.
Telugu Desam అసలు మొహం కూడా చూడరు.
అసలు లేదు సార్. ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతవరకు
ఎన్టీఆర్ ఫ్యాన్స్, మేము వైఎస్ఆర్ ఫ్యాన్స్. ఇది ఇంకా బియాండ్ the topic వెళ్ళిపోతుంది. ఓకే సార్, సో మొత్తం వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్తారు మెయిన్ దాంట్లో.
వస్తుంది. ఒక సీట్ అయినా రెండు సీట్లు ఎక్కువైనా సరే అది మేము చంద్రబాబు నాయుడు లాగా కొనుక్కోం.
ఓకే, thank you, thank you sir, thank you, thank you.
ఎమ్మెల్యేని ఓడిపోయినా మేము కొనుక్కోమండి, రాయల్టీగా ఉంటాం. అది.